నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో సోమవారం సోనియాగాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోరిక నెరవేర్చిన నాయకురాలు సోనియా గాంధీ అని, సోనియా గాంధీ దయవల్లే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ అన్నారు. 60 సంవత్సరాలుగా పోరాటం చేసిన తెలంగాణ రాష్ట్ర సాధన కాలేదని, కేవలం సోనియా గాంధీ వల్లనే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని ఆయన తెలిపారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డి సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ తెలంగాణ ప్రజల అభిమానం చూరగొన్నాడన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మల్లేశం గౌడ్, రాంపూర్ మాజీ సర్పంచ్ రామ్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, గొండ కృష్ణ, శ్రీశైలం, శేఖర్, బండి రమేష్, సాయ గౌడ్, గోవర్ధన్, బండి మల్లేశం, సిద్ది రాములు, అశోక్, నాయిని నాగభూషణం, దుర్గేష్ గౌడ్, చిలుక ప్రభాకర్, నాగం రమేష్, ప్రశాంత్, సిద్ది రాములు, దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter, Medak division incharge P Bhikshapathi.
Congress party ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు దేవనగారి శేఖరన్న, మా మండల కార్యవర్గ సభ్యులు మహేశ్వర్ రెడ్డి, గోవర్ధన్, మధుసూదన్ రెడ్డి మరియు వివిధ గ్రామ సర్పంచులు అందరి సమక్షంలో ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడానికి ఎంతో సంతోషపడుతున్నాము. రాబో కాలంలో 9 డిసెంబర్ 9 అంటే తెలంగాణ వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం క్రియేట్ చేసి సోనియమ్మ తెలంగాణ కాదు మన భూమింత కాలం సోనియమ్మని మర్చిపోదు ఈ తెలంగాణ గడ్డ అని ఈ సందర్భంగా వారికి అమరవీరుల సాక్ష్య ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. ఎంతో మంది తల్లుల కడుపు కోతల తర్వాత ఎన్నో ఉద్యమాలు చేస్తే కూడా తెలంగాణ రాని పరిస్థితుల్లో సోనియమ్మ ఒక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొత్తం తుడిచిపెట్టుకోపోతున్నా ఆలోచించకుండా ఇక్కడ తెలంగాణ పిల్లల ఆత్మాభిమానం, ప్రాణాలు ముఖ్యమని ఒక్క మాటతో ఆమె జన్మదిన కానుకగా తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తెలంగాణలో ఈ రోజు మనం ఏ విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయో అందరూ గమనిస్తున్నామన్నారు. రాబో కాలంలో చెప్పిన దానికంటే రెట్టింపు పనిచేసి ప్రజల మన్ననలు పొంది 10 కాలాల పాటు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు ఆదరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి లాంగ్ లీవ్ సోనియమ్మ, జై సోనియమ్మ, జై. Long live, long live, long live. Day to you Soniyamma, many more happy returns of the day Soniyamma. Soniyamma గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. Long live, long live, long live.
Long live! Long live! Long live! Long live! Long live! Long live! జై సోనియమ్మ, జై సోనియమ్మ, సోనియా గాంధీ గారి నాయకత్వం. Long live! Long live! Long live! Long live! Long live!